Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. దేవుని చిత్తములో ఏప్రిల్ 27, 28 తారీఖుల్లో వెంకటాయపాలెంలో ఉన్న యేసు కృపా సన్నిధి పరిచర్య ద్వారా మీ విమోచన పండుగలు ఏర్పాటు చేయడం జరిగింది. కనుక మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఈ విమోచన పండుగలకి దైవార్తమానికులుగా పాస్టర్ దేవదాస్ అయ్య గారు హనుమాన్ జంక్షన్ నుంచి మన మధ్యకు వస్తున్నారు.
ఈ లోకంలో జీవించినంత కాలం మన పైన ఎలా ఉండాలి అంటే, మనల్ని మనం కాపాడుకునేట్టుగా, మన కుటుంబాన్ని మనం బాగు చేసుకునేట్టుగా, మన బలిపీఠం మనం మండించుకునేట్టుగా, మనకు మనమే మంచి చేసుకోవడానికి ఇష్టపడాలి. కొన్నిసార్లు పొరపాట్లు జరుగుతాయి, కొన్నిసార్లు నష్టాలు వస్తాయి. వెంటనే ఆ నష్టాలకు దిగులుపడి చతికిల పడం, సరి చేసుకోవడానికి ఇష్టపడతాం. అలాగే ఒక సేవకుడిగా చెప్పగలిగింది ఏమిటంటే, దినములు దొర్లుతూ ఉండగా, సంవత్సరాలు జరుగుతూ ఉండగా, దేవుని రాకడ సమీపిస్తున్న ఈ దినాలలో మనం ఎవరమై ఉండాలంటే జ్ఞానం కలిగిన వ్యక్తుల్లాగా ఉండాలి. ఆ జ్ఞానం చేత మనకు మేలు చేసుకోవడానికి, మంచి జరగడానికి ఇష్టపడాలి. అలా కాకుండా ఒకవేళ మనం కానీ కీడు చేసుకున్నాం అనుకోండి, దానికి ఎవరు బాధ్యులు? అందుకని ఈ రోజున మన ప్రవర్తన, మన మాట విధానాన్ని బట్టి మనకు మనమే మేలు చేసుకుందుముగాక.
అలాగే పాస్టర్ జ్యోతిబాబు గారు ఎలపర్ నుంచి దైవార్తమానం అందించడానికి మన మధ్యకు వస్తున్నారు.
జన్మనిచ్చిన తల్లిదండ్రుల వల్ల ఆదరణ లేదు, తాను జన్మనిచ్చిన బిడ్డల వల్ల అతనికి ఆదరణ లేదు, తన యొక్క మామగారు వల్ల అతనికి ఆదరణ లేదు, తన భార్య వల్ల. ఆయన ఆరాధన అంటే మనందరికీ ఇష్టం, కానీ దావీదు ఆరాధన ఇష్టపడని ఏకైక వ్యక్తి ఎవరంటే మిస్సెస్ డేవిడ్. దావీదు వారి భార్యకు దావీదు పాటలు అంటే ఇష్టం లేదు. ఆయన లైఫ్ అంతా కూడా ప్రజల చేత ఇబ్బందులు పాలయ్యాడు, కానీ ఆయన సింహాసనం నిరంతరము నిలిచి ఉంది.
అలాగే చక్కటి స్తుతి ఆరాధన జరిగించడానికి ప్రియ తమ్ముడు చిన్ని గారు కూడా మన మధ్యలో వస్తున్నారు కనుక.
ఆకాశ గగనాలను నిజేనతో కొలిచితివి. అందరూ చప్పట్లు కొట్టి స్తుతి. ఆకాశ గగనాలను నిజేనతో కొలిచితివి, శూన్యములో ఈ భువిని, శూన్యములో ఈ భువిని వేలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా.
మీకే వందనం పాడదా, మీకే వందనం.
మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఈ విమోచన పండుగలకి ఆహ్వానిస్తున్నాము. ఏప్రిల్ 27, 28 తారీఖులో ప్రతి రాత్రి 7 గంటలకు జరిగే ఈ విమోచన పండుగల్లో పాల్పంపులు పొంది దైవ దీవెనలు పొందాలని ప్రేమతో మీకు అందరికీ ఆహ్వానాన్ని తెలియజేస్తున్న. స్థలము కమ్యూనిటీ హాల్ గ్రౌండ్, వెంకటాయపాలెం. కనుక ఈ ఆహ్వానాన్ని అందుకుని ఈ విమోచన పండుగల కొరకు పాల్పంపులు పొంది ప్రార్థించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. రండి, దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కూడొచ్చిన వారందరికీ కూడా ప్రేమిందు కూడా ఏర్పాటు చేయబడుతుంది కనుక 2 దినాలు కూడా చక్కటి ప్రేమిందు ఏర్పాటు చేయబడుతుంది. ప్రతి వారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.